హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? మరొక బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నా శారీ ఎలాగుందో చెప్పండి. చూస్తుంటే కళ్ళకి కలర్ మైనస్ వచ్చేలా ఉంది కదా, చాలా రెడ్గా కనిపిస్తుంది కదండి. ఈ శారీకి చాలా ఫ్లాష్ బ్యాక్ ఉందో మీకు తర్వాత చెప్తాను. అక్కడ పొదల్లో చిన్ని మేకపిల్ల దాక్కుని ఉందన్నమాట, చూపిస్తా ఉండండి. మా ఇంట్లో ఉన్న పువ్వులు సరిపోలేదని పక్కింట్లో ఉన్న పువ్వులు కూడా కోసేస్తున్నానండి. నేను పూజ చేసుకోవడానికి ఎక్కువ పువ్వులు అయితే పెడతాను దేవుడికి. ఎక్కువ పెడితే దేవుడి గది అంతా నిండుగా కనిపిస్తుంది కదా. ఇక్కడ మా అమ్మమ్మ మొక్కలేసింది అనమాట బయట. మందార మొక్క ఒకటి, తీగమల్లి మొక్క ఒకటి. మేకలు ఎక్కడ తినేస్తాయని బయట ఈ విధంగా కట్టిందండి. దాని మధ్యలోంచి వెళ్ళి మరీ తినేస్తుంది ఈ మేకపిల్ల. పట్టుకుందామని ట్రై చేశాను కానీ నాకైతే అంగలేదు. ఇక పూజ చేసుకోవడానికి లేట్ అయిపోతుంది అనేసి, పైగా గుడికి కూడా వెళ్ళాలి కదా, దాన్ని తర్వాత పట్టుకుందాం లోపలికైతే వచ్చేసానండి. మా ఇంట్లోకి కొత్తగా కృష్ణ అయితే వచ్చారనమాట. మొన్న ఉగాదికి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ మా పిన్ని ఇచ్చిందండి. మా ఇంట్లోకి ఎవరైనా మెయిన్ డోర్ తీయగానే ఎదురుగా కృష్ణ అయితే కనిపిస్తారనమాట. ఆ ఫోటో పెట్టగానే హాల్కే అందం వచ్చిందండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇక అక్కడైతే తగిలించాను అనమాట. ఇక ఇప్పుడైతే పూజ అయితే చేసుకున్నానండి, గుడికి వెళ్ళాలి.
మా వీధిలో ఉన్న రామాలయం చాలా బాగుంటుందండి, చాలా పాత గుడి అనమాట. మీకు చూపిస్తాను. ఇక ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అలానే ఈరోజు రామకోటి రాయడం అయితే మొదలు పెడదామనేసి ముందుగానే బుక్ షాప్లోంచి అయితే రామకోటి బుక్ అయితే తెచ్చుకున్నాను. అదైతే దేవుడి గదిలో పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత రాయాలంట. ఇక నేను మా పాపతో రాయిందాం ముందుగా అనేసి పెట్టానన్నమాట. ఇక ఇప్పుడైతే గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు రాయిస్తానండి.
మా పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఎలాగో ఇవ్వలేం, కానీ మంచి మార్గంలో నడాలంటే రామకోటి రాస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేసి ఈ రోజు నుంచి రామకోటి అయితే రాయిస్తున్నాను మా పాపతోటి. అంటే బుక్ అంతా తనే రాదండి, నేను కూడా రాస్తాను. దీనికి ప్రత్యేకించి నియమాలు ఏమి ఉండవండి. మార్నింగ్ మనం స్నానం చేసి పూజ ఎలాగో చేసుకుంటాం కదా,
అప్పుడు రాస్తామన్నమాట. మన దృష్టి దేవుడి మీద ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు శ్రీరామకోటి రాయొచ్చండి. రాసినంతసేపు మన మనసులో రా శ్రీరామ జై జై రామ అంటూ రాయాలన్నమాట. నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం అసలు రాయకూడదు. మనం రాసేటప్పుడు మనం రాసేటప్పుడు ఏదైనా పని మీద బయటికి వెళ్తే మళ్ళీ వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ మొదలు పెట్టచ్చండి రాయడము.
చాలా శుభ్రంగా ఉండాలండి.
మనం రాసే పుస్తకము అలానే పెన్ను రెండు కూడా ప్రత్యేకించి దేవుడి గదిలోనే పెట్టాలండి. మనం రాసేసిన తర్వాత కూడా అక్కడే పెట్టాలన్నమాట.
శ్రీరామకోటి రాయడం అనేది చాలా అంటే చాలా మంచిదండి. శ్రీరాముల వారి అనుగ్రహం ఉంటేనే మనం ఆ బుక్ అనేది రాయగలుగుతాము. ఎన్ని సంవత్సరాలు పట్టినా పర్లేదు, మొత్తానికి ఆ బుక్ అయితే పూర్తి చెయ్యాలి అనే సంకల్పంతో ఈరోజైతే మొదలు పెట్టానన్నమాట. ఇక ఇప్పుడు గుడికైతే వెళ్ళానండి. మా వీధిలో ఉన్న రామాలయం చాలా పురాతనమైన రామాలయము, చాలా బాగుంటుందండి. చూసారు కదా, విగ్రహాలు అయితే చాలా నిండుగా చాలా అందంగా ఉంటాయి. మా పెళ్ళైన కొత్తలో పీటల మీద కూర్చున్నాను అనమాట రాముల వారి కళ్యాణం చేయడానికి. అప్పుడు కూడా ఇదే గుడి.
పది సంవత్సరాల క్రితం అన్నమాట. ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉందండి, ఏమాత్రం చెక్కు చెదరలేదు, చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ కళ్యాణం అయితే మధ్యాహ్నం చేస్తారండి. నేనైతే కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి అరటిపళ్ళు దీపారాధన చేసి వచ్చేసాను అనమాట. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాపకి కొత్త పెట్టెలు చేయించామండి. ఇవి చేయించి అప్పుడే చాలా రోజులు అవుతుంది. మొన్న ఉగాదికి పెడదామనేసి అనుకున్నాను. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, నేను పట్టుకెళ్తే మర్చిపోయాను అనమాట. ఇంక ఈ రోజు అయితే పెట్టాను. ఇక పెట్టిన కాంచి మా పాపకి అస్సలు నచ్చలేదంట. అంటే అవి కిందకి దిగుతలేదంట, ఏదో పట్టేసినట్టు ఉన్నాయి, తీసే తీసే అని పట్టిందండి. ఇంకా
అలాగే ఉంటాయి, రెండు రోజులు పెట్టుకున్నా ఉంటే అప్పుడు కింద దిగుతాయి, అరుగుతాయి కదా. అప్పుడు అరిగితే మళ్ళీ కొత్తవి కదా, అలాగే ఉంటాయి మరి. ఇలా చూడు,
మా అమ్మాయికి పట్టీలు పెట్టాను కానీ అస్సలు ఉంచుకోలేదండి, కాసేపు ఉంచి తీసేసింది అనమాట. మళ్ళీ మేము గుడి నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ వచ్చిందండి ఈ మేకపిల్ల. ఇక అది ఈసారి అయితే ఎలాగోలా పట్టుకుని లోపలికైతే తీసుకొచ్చాను, కానీ అస్సలు ఉన్నంటుంది. మా అమ్మ దగ్గరికే వెళ్ళిపోతాననేసి వెళ్ళిపోతుంది అనమాట. నాకు కుక్క పిల్లల కన్నా మేక పిల్లలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. మా చిన్నప్పుడు మా నాన్నగారి దగ్గర రెండు మేకలు ఉండేవన్నమాట.
లేరా మీ అమ్మ అటువైపు ఉంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అదేంటుందే అవి కొట్టేయకండి, ఎందుకు కొట్టేస్తున్నా? ఎలా ఎగురుతుందో చూడండి.
దానికి ఏం పెడతలేదు పప్పు. అలా
ఏం పెడతారా, లంపాలు తాగుతుంది అంతే.
కొంచెం మన మొక్కలు తినేస్తుంది.
మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రెండు మేకలు పెంచేవారండి మా నాన్నగారు. అయితే దాంట్లో ఒక మేక చాలా చిన్నప్పుడు తెచ్చాము, దాన్ని పుట్టిన వెంటనే తెచ్చామన్నమాట. దాని ఏజ్ అయిపోయే వరకు, అంటే మేక పద్నాలుగు సంవత్సరాలు కదండి బతుకుతుంది, అప్పటి వరకు కూడా మా ఇంటి దగ్గరే ఉంది. ఇక ఏజ్ అయిపోయిన తర్వాత ఇచ్చేస్తాం కదండి వేరే వాళ్ళకి. అప్పుడు ఆయన వచ్చి తీసుకెళ్తున్నప్పుడు అస్సలు వెళ్ళనంటే వెళ్ళననేసింది అనమాట. అమ్మ అమ్మ అని తెగ అరిచేసింది. ఆయన తాడెట్లాగుతుంటే అస్సలు వెళ్ళేది కాదు. దాని అరుపు చూసి మా అమ్మ ఏడ్చేసేది అనమాట. మేము కూడా చాలా ఏడ్చామండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి దాన్ని పెంచాం కదా. ఈ రోజుల్లో మనుషుల కన్నా జంతువులకే ప్రేమ అనురాగాలు ఎక్కువ ఉంటున్నాయి కదండి, నిజమే కదా అదనమాట. ఇక ఇక్కడైతే మా పాపతో శ్రీరామకోటి అయితే రాస్తున్నాను. తనకు ముందే చెప్పానండి, రాసినంతసేపు శ్రీరామ జయరామ మనసులో అనుకుంటూ రాయమ్మ అనేసి. తనైతే రాస్తుంది. ఇంక ఇప్పుడైతే మా ఊర్లో కొత్తగా రామాలయం కట్టారనమాట. అక్కడ సంతర్పణకి వెళ్ళి వచ్చామండి. మంచి ఎండలో వెళ్ళాము, నడిచి వెళ్ళాము అనమాట. వెళ్ళేటప్పుడు అరగంట, వచ్చేటప్పుడు అరగంట దూరమేనండి. ఇక అక్కడైతే చాలా బాగా పెట్టారు. పద్నాలుగు ఐటమ్స్ అయితే వేసి పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగా పెట్టారు, పెళ్లి భోజనాల్లాగా. ఇక అక్కడి నుంచి నడిచి వచ్చేలోపుకి పులుసంతా కారిపోయిందండి ఎండలోని. ఇక నా శారీ అయితే చూపిస్తున్నాను, దీనికి పెద్ద హిస్టరీ ఉందని చెప్పాను కదా. ఈ శారీ తొమ్మిది సంవత్సరాల క్రితం అయితే తీసుకున్నానండి.
మా పాప
పాప పుట్టినప్పుడు మనం ఐదో నెలలో అత్తారింటికి వచ్చేస్తాం కదా, మళ్ళీ పురుడు మంచం చూడడానికని వెళ్తాం కదా, అప్పుడు కొన్నదనమాట మా అమ్మ.
ఈ తొమ్మిది
సంవత్సరంలో మూడే మూడు సార్లు కట్టాను, రెండు సార్లు నేను కట్టాను, ఒకసారి మా చెల్లి కట్టింది. ఎందుకనంటే ఇది కళ్ళకి నిండుగా కనిపిస్తుంది, కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. నాకు కట్టుకున్న రెండు సార్లు కూడా జ్వరం వస్తుందన్నమాట. మీకు చాలా సిల్లీగా అనిపిస్తుంది కదా.
అంటే నిండుగా కనిపించడం వల్ల కొంతమంది దిష్టి తగులుతుంది కదండి, అందుకని ఏంటో తెలియదు కానీ జ్వరం వస్తుందన్నమాట. ఇంక అప్పటి నుంచి నేను ఈ శారీ అనేది కట్టుకోవట్లేదు. ఇక ఈ రోజైతే నాలుగోసారి కట్టుకుందామని తీసాను. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే చాలా టైట్ అయిపోయింది, అప్పటికిప్పుడు ఒకలాగైతే లేము కదా. ఇక అదేనండి ఈ శారీ ఫ్లాష్ బ్యాక్ వచ్చేసి. ఇక ఇప్పుడైతే కళ్యాణం జరుగుతుందనమాట, మైక్లో చెప్పారు, అక్కడికైతే వెళ్తున్నానండి. మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటన్నర అయింది, ఎవరూ బయట కనిపించట్లేదు. ఇక మా పాప అయితే రానంది. ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంటకి కుళాయిలు వదిలేస్తుంటే ఎవరు మోసుకుంటారండి నీళ్ళు. పైగా ఎంత నీట్గా ఉందో చూసారా మంచినీళ్ళు పట్టుకునే దగ్గర.
వాటర్ కింద పోతుంది కదా కడదామంటే దానికి ట్యాప్ కూడా లేదనమాట. మా ఊరంత దారుణం వేరే ఊరు ఉండదేమో. ఇక నేను వెళ్ళేసరికి పెళ్ళి అయితే అయిపోయిందండి. అక్కడ పంతులు గారికి పని ఉన్నట్టుంది, చాలా త్వరగా మంత్రాలు చదివేసి పెళ్ళి అయితే చేస్తారు. ఇక పానకం తెచ్చుకుని ఇంటికైతే వచ్చేసాను.
పానకం అరటిపళ్ళు,
పులిహోర ప్యాకెట్.
పులిహోర ప్యాకెట్. రాముల వారి పెళ్ళికి వెళ్ళామంటే కంపల్సరీ పానకం తాగి రావాలండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి, ఉంటానండి, నమస్తే.